హే బేబ్స్, దివాళీ వస్తుందంటే ఎప్పుడు టపాకులు మాత్రమే పేలుతాయి కదా, కానీ ఈసారి థియేటర్లు కూడా బ్లాస్ట్ అవబోతున్నాయి.
ఎగ్జాక్ట్లీ శాండీ, వీధుల్లో 1000 వాళ్ళ 5000 వాళ్ళ పటాకులు మారుమోగుతుంటే థియేటర్లో మాత్రం మాస్ క్లాస్ ఎమోషన్ పటాకులు పేలిపోతున్నాయి.
సరిగ్గా చెప్పావు జాస్మిన్. ఈ నెల 16th వస్తున్న మిత్రమండలి గురించి హైప్ చూసావా?
హా, తెలిసే. ప్రొడ్యూసర్ బన్నీ వాస్ చేసిన ఫైర్ కామెంట్స్ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. వెంట్రుకు కూడా పీకలేరన్న డైలాగ్ బ్లాక్ బస్టర్ డైలాగ్ గా మారిపోయింది.
అవునే, ఆ మాటలే కాదు, ఆ ఫైర్ ఇప్పుడు థియేటర్లో పేలబోతుంది.
మరి ఆ నెక్స్ట్ డే నవంబర్ 17 రిలీజ్ అవుతున్న తెలుసు కదా మూవీ హైప్ ఏంటో చెప్పనా?
చెప్పవే.
సిద్ధు జొన్నలగడ్డ, రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి కాంబినేషన్ లో పర్ఫెక్ట్ మూవీ ఇది. Emotion, romance and music perfectly festival vibe అని చెప్పాలి.
యూత్ఫుల్ ఎనర్జీతో రియలిస్టిక్ లవ్ స్టోరీతో సూపర్ హిట్ కొట్టడం ఖాయం అనిపిస్తుందిరా.
అయితే ఈ దివాళీ స్పెషల్ గా మిత్రమండలి, తెలుసు కదా, డ్యూడ్ మూడు టపాసులు సిద్ధమయ్యాయన్నమాట.
అయితే ఏది మోతిచూర్ల తీయగా పేలబోతుందో, ఏది రాకెట్ల ఆకాశాన్ని తాకుతుందో, ఏది బాంబుల సోషల్ మీడియాని షేక్ చేస్తుందో చూద్దాం.
నా గెస్ ప్రకారం లవ్ టుడే, డ్రాగన్ వరుస హిట్లతో దూసుకు వెళ్తున్న ప్రదీప్ రంగనాథన్ 1000 వాళ్ళ బాంబులా సోషల్ మీడియాని షేక్ చేస్తాడేమో అనిపిస్తుంది.
చెన్నై నుంచి వచ్చిన టపాసులు ఎంత బీభత్సం క్రియేట్ చేస్తాయో, అదే చెన్నై నుంచి వచ్చిన మన డ్యూడ్ కూడా అంతే బీభత్సం క్రియేట్ చేస్తాడంటావు.
నా ఆన్సర్ అయితే ఒక్కటే dude, let's wait and see. ఈసారి దీపావళి పండుగ కాదు, సినిమా పండుగ కూడా.
Theatres lights on, popcorn ready, పటాకులు స్క్రీన్ పై బ్లాస్ట్ అవబోతున్నాయి girls. Happy filmy Diwali!
Happy filmy Diwali!
ఇది సినిమా హంగామా.